Hi friends, welcome to Shirisha Shekhar vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ మార్నింగ్.
ఈడైతే వర్షం అయితే బీభత్సం అంటే బీభత్సం కొడుతుంది, ఇంకా తెలుస్తలేదు. పొద్దుగాల మధ్యాహ్నం స్టార్ట్ చేసి ఇంతవరకు నుంచి వర్షం అయితే ఎలవనే లేదు. ఈ రాళ్ళ వర్షం కొట్టి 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 అంతా ఆగమైన సర్కార్ అయింది. ఆగు అలా హోంవర్క్ చేసుకుంటే టేస్తుంది చూడాడు.
నాయి అంట నాయి.
హలో క్రియాంశ్ బాబులు, క్రియాంచులు, క్రియాంచులు, ఏమైందని నీకు ఎగ్జామ్స్ ఎప్పుడు రా? అమ్మో అమ్మో అమ్మో, హోంవర్క్ హోంవర్క్.
ఆమెకి ఎగ్జామ్స్ 9 నుంచి అనుకుంటా.
9th నుంచి ఎగ్జామ్స్? ఇవన్నీ రివిజన్ వర్కే ఉంటుందేమో. హలో క్రియాంశ్, మా క్రియాంశ్ అల్లుతే ఇట్లా పెడతారన్నమాట ఫేసు, మంచిగా అనిపిస్తుంది, మస్తు నవ్వు వస్తుంది. వాడిని చూసి మేము నవ్వినా ఉంటే వాడు కూడా మళ్ళీ నవ్వుతూ ఉంటాడు. ఇగో ఇది చూడు నాన్న ఒకసారి నవ్వు చిరిచా, వాడిని చూసి నవ్వు ఒకసారి. క్రియాంశ్ ఇక అమ్మో
వెకిరిస్తుండు. అబ్బో.
మా తెలివి ఉన్నది ప్రతిదీ చిన్న చిన్న పదాలు మాట్లాడితే చెప్తున్నా ఆన్సరు. ఏమైందిరా అంటే అది అర్థం కాదు. ఎవరురా అంటే చూపిస్తాడు, లేకపోతే పేరు జర మెల్లమెల్ల అని చెప్తాడు. మళ్ళా ఒక్కసారి పిలిస్తే ఆ అంటాడు. కొన్ని కొన్ని చిన్న చిన్న పదాలు అయితే మంచి అలవాటు అయినాయి క్రియాంష్కి కదా. క్రియాంష్ నాకు తెలిసి సెకండ్ బర్త్డే అయిపోయిన మాటలు వస్తాయి. ఇక ఏమంటారు ప్లే స్కూల్ వేసి పడాలి. కానీ యా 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 అలా హోంవర్క్ చేసినట్టే పెన్ను పెన్సిల్ పట్టుకుంటాడు బుక్లా.
బియా.
ఇగో ఇది ఎంత మంచిగా గీస్తున్నా.
నా పేరు బావా.
ఇవి కాదు, ఇవి కాదు, ఒక పేపర్ది ఇగో ఇగో ఇట్లా గీక్తాడు అనమాట.
ఇక అయిపోయింది.
ఏడ పడతాడు ఏది పడితే అది గీక్తూనే ఉంటాడు. అందుకని ఆయనకి ఏం కొత్త ఇంటనైతే ఇప్పుడు ఏమి ఇస్తలేము. ఇక ఈడ దొరికినాయి అంటే ఏది ఇచ్చిపెట్టాడు అనమాట.
ఇవే తీసుకురాలే ఇట్లా.
దొరికిందా నానే? వదినే ఓ వదినే, అర్థమైందా హోంవర్క్ ఫినిషా?
ఒక పేజ్ ఉంది, ఫినిష్.
ఆహా, మా ఎక్స్ప్రెషన్ మస్తు ఇస్తున్నావురా నువ్వు అట్లా. అందుకనే తొందర హోంవర్క్ చేసుకున్నావు అనుకో మంచిగా ఆడుకోవచ్చు. అక్క ఇట్లా వచ్చిర్రు కదా, ఓకేనా? ఆడుకో ఇక. ఆ బావతో ఆడుకో. లిష్ బావ వచ్చాడు. లిష్ బావ నువ్వు పోయినాక మస్తు గుర్తు చేసింది, లిష్ బావ పోయినా లిష్ బావ పోయినా అని. లిషు
డబ్బులు ఉంటుందంటే
కదా నీకు చెప్పకుండా పోయింది కదా నైట్ నైటే కాదు, మబ్బులా మబ్బులా మబ్బులా
నైట్ కాదు, సాయంత్రం.
సాయంత్రం కాదురా, ఎర్లీ మార్నింగే పోయారు, చెప్పకుండా పోయారు తెలుసా?
అయ్యో,
మేము షాక్ అయినాం. లేచేసరికి మీ డాడీ లేడు, బాబాయ్ లేడు, వీరన్న లేడు, ఎవ్వరు లేరు, అందరు వెళ్ళిపోయారు ఎర్లీ
మళ్ళా లేపితే డిస్టర్బ్ అవుతావని
దెబ్బ తాకుతుంది.
మార్నింగ్.
ఓవల్ దాకా
ఏం జడేస్తున్నావా చందుగా? జడేస్తున్నావా?
మామయ్య, మళ్ళీ మీకు డిస్టర్బ్ అవుతుంది మేము లేపితే, అందుకే లేపితే.
చందు బోర్ కొడుతున్నారా?
అబ్బా
బాబాయ్ నేను సతాయించలే.
తాత పైన పెట్టినారు టీవీ.
టీవీ అని కాదు కానీ బయట పోయి ఆడుకున్నా, బయట కూర్చుందామన్నా ఏదైనా వర్షం వస్తుంది. వర్షం వచ్చినా ప్రతి ఒక్కరు ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే స్టే చేయాలి.
అరే
చందుగాని బోర్ కొడుతుంది అంటే హాస్టల్లో ఫ్రెండ్స్ ఉంటారు, టైం పాస్ చేస్తారు, ఆడతారు, తిడతారు, పాడతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు,
అయ్యో బాబాయ్.
ఆడ ఇంటికి పోతే కొంచెం ఫ్రీ ఉంటది, అందరు ఉంటారు, ఎవరో ఒకరు మాట్లాడు.
అన్నీ ఉంటాయి కదా.
అది పెడతా ఇప్పుడు పప్ప రాగానే పెడతా, పైన తాళం ఉంది.
ఈడ టీవీ లేదు.
పైన తాళం ఉంది లోపల.
చేస్తున్నా.
చూసినావా?
క్రియాంచు
తీసుకోరా లోపలికి.
ఏంటిది అది?
లెటర్.
హాయ్ హాయ్ హాయ్.
అవును ఏ తడవలే, తడిసినట్టు కనిపిస్తున్నా.
తడిసినావానా? తడలే? ఏ లేదు, నువ్వు అది తీసుకొని పోయినావు కదా.
అంబ్రెల్లా కాదు, చెత్త తీసుకెళ్ళి
అవి షెడ్ కాడ ఉన్నాయి, షెడ్ కాడ.
ఇప్పుడు అన్నీ ఆడున్నాయి మనం సరిపోవని.
ఏ వర్షానికి షెడ్ మొత్తం పొట్టు పొట్టు అయిపోయింది అన్న.
ఏ గురవతని ఎందుకు వస్తాడ
ఆ పప్ప కప్పుకున్నా అవి.
కప్పుకునేటి అవి.
అవి ఆహా కాదు, అవి నెత్తి మీద
అంటే అన్నాడు పోయింది.
నేనేం ముట్టుకోలే గొర్రెలను.
వేసుకోడు కాదు. అరే కాలేజ్ బ్యాగ్ వేసుకొచ్చినారా మీరు?
కాదు, నా స్కూల్ బ్యాగ్ అయిపోయి కాలేజ్ బ్యాగ్ అయిపోయి.
ఈ స్కూల్ బ్యాగా? మరి తమ్ముంది?
తమ్ముంది లేదు.
తమ్ముందేలే, తమ్ముని బ్యాగ్ తీసుకురాలే. డైరెక్ట్ ఇంటికాడికి వెళ్ళి వచ్చింది కదా.
వానికి బ్యాగ్ ఎందుకు?
సరే జాగ్రత్త. ఎట్లే ఆటోనా? ఆటోకేనా వస్తుందా మరి? ఆటో
బాయ్. ఏమో వస్తుందంట, మామయ్య ఫోన్ చేసి.
వస్తుందా? ఏ బాయ్ చెప్పరా కిరణ్, బాయ్ చెప్పేట. బాయ్. అరే బాయ్ మంచిగా చెప్తారా వాడు? ఏం చెప్పకపోయినా బాయ్ ఒక్కటి మంచిగా చెప్తారు తెలుసా?
అంటే వెళ్ళిపోమంటాడా?
లేదు, అనుకు నేర్చుకుంటే అది ఒక్కటే అనమాట.
బాయ్ బాయ్
బాయ్ బాయ్ అని చెప్పేసి సింపుల్గా చెప్తారు మంచిగా బాయ్ అని.
క్రియాంశ్ బాయ్.
ఎవరు అక్క ఫోన్ చేసిందా? ఓకే డన్. సరే బాయ్ బా, బాయ్ రా.
అత్తమ్మ బాయ్. బాయ్.
బాయ్
లిశాంత్ రా రైట్.
ఏమో రాలేదు.
సరే సరే అటు నుంచి అట్టే బాయ్.
బాయ్. అయ్యే ఆగం.
జాగ్రత్త బేటా. పోయినాక మమ్మీ ఫోన్తో ఫోన్ చేయరు సరేనా?
అవునా? మంచినే ఉండు ఆయన, మంచినే ఉంటాడు కానీ.
ఇప్పుడే తినబెట్టింది, కాకపోతే వాడు మంకు చేస్తుండు జర. హాయ్ క్రియాంశ్, అయిపోయిందా స్నానం?
అయిపోయి
అబ్బో స్మార్టర్, అదేంది స్మార్టర్ స్మార్టర్. హలో, ఇది స్నానం చేయించాక బట్టలు వేసేదాకా ఒక ఇబ్బంది, బట్టలు వేసినాక మళ్ళీ బొట్టు పెట్టి నెత్తి దుయ్యనికి ఇంకో ఇబ్బంది.
మేకప్ రానికి ఇంకో
అది పెట్టని నెత్తి మీద చేయబెట్టినాడు, ముఖం మీద చేయబెట్టినాడు, ఒంటి మీద బట్టలేనియాడు.
అది ఇష్టం ఉండదు ఆయనకి.
ఈయనేందో మరి వెరైటీగా ఉంటాడు వీడు. అస్సలే ఇష్టం ఉండదు. క్రియాంశ్, ఇందాక మమ్మీతో ఫోన్ మాట్లాడి మంచిగా మాట్లాడి.
చెప్పు. హాయ్ హాయ్
హాయా? ఇప్పుడు ఎప్పుడైనా బాయ్ చెప్తావని బాయ్ చెప్తున్నావు బ్రో.
హాయ్ చెప్పు అంటే చెప్తున్నా. హాయ్ హాయ్ సే హాయ్ పో.
హాయ్ చెప్పు. అక్క తరువామా తిన్నాడు కదా వీడు. వీడు పడుకునే టైం అవుతుంది. వీడు మంచిగా ఆడబెట్టాలి ఇప్పుడు. ఆడిపించి ఆడిపించి ఆడిపి పండబెట్టినాం అనుకో, ఒకటి ఆడిపియాలి, రెండవది ఏడిపియాలి.
ఆల్రెడీ మస్తు ఆడిందిగా బావా.
ఈ రెండు ఇట్లా లేదన్నా ఒకటి చేసినాం అనుకో, ఆ టైం చూసి చెప్తుండు పో అని.
అమ్మా ఓ
పో అక్క వస్తుంది పో.
అక్క టైం ఏడుంది ఆడ? లేదు కదా,
గదే టైం లేదు కానీ చూసి చెప్తున్నట్టు సైడు.
అలా టైం ఉంటుంది కదా.
పోదామా?
గోల్డ్ తీయాలి, అందరినీ గిచ్చుతుండు, ఆయన గిచ్చుకుంటుండు.
వాడు రాడు. ఆయన నిజంగా చూసా నేను, నాకు ఇచ్చిండు ఇట్లా తోలు వెళ్ళిపోయింది తెలుసా నాకు.
ఇగో ముక్కు పుల్లలు పెట్టుకుండు.
రాత్రి అన్నం కూడా ఇచ్చిండు మళ్ళా. మరి డేంజర్ గాడు అవుతున్నాడు. అరే రే నా ఫోన్ చూడు ఇగో. ఆరా చూపిస్తా ఒక్క నిమిషం. ఇదిగో మొత్తం కొరికి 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 మొత్తం ఖరాబ్ చేసిండు అది. కింద పడేస్తాడు, వేసి రాస్తాడు, అంతా ఆగమాగం చేసిండు నా ఫోన్ని. యాక్చువల్లీ పిల్లలకు ఫోన్ లేదు, కానీ వీడు తినేటప్పుడు తినేటప్పుడు ఇలా అలవాటు చేసుకొని నా ఫోన్ మొత్తం ఖరాబ్ చేస్తుండు కదరా. ఇగో దీని మీద ఏమేమి ఉందిరా? ఆగరా ఆగా, ఏమేమి ఉందిరా ఇలా?
ఫోటోలు ఉంటాయి,
ఇక ఫోటోలు ఏమని అంటారా దీన్ని?
ఫోటోలు
ఫోనే అంటారా? చెప్పురా నువ్వు చెప్పురా, ఫోనే అంటారా దీన్ని? పట్టుకో, ఎట్లా పట్టుకో. ఏడుస్తాడు వీడు, దెబ్బకి ఏడుస్తాడు. ఆగా అదా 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 అదా. టైం అయింది, నాన్న కోసం మరి సరేనా? ఈ నప్పులో పన పెడతావు మరి ఏం చేస్తావు?
వన్ అవుతుంది,
1:05 అవుతుంది, 1:10కి వస్తుంది ఆమె. నేను పోయిలో 5 minutes అవుతుంది.
అవునా, సరే సరే.
సరేనా? బాయ్ క్రాన్స్. ఆడు ఇప్పుడు వెరైటీగా ఉన్నాడు. అని తెలిసిందంటే నేను కూడా వస్తా అంటాడు. అన్న సపరేట్ లోపల దొరక పండ పెట్టండి, ఘోరం కొడుతుంది ఇలా. మళ్ళీ నాని అని బస్సు కూడా వచ్చేసింది. ఈ హారన్ చూసే గుర్తుపట్టచ్చు అనమాట. బస్ సౌండ్ మస్తు ఉంటుంది నిజంగా ఈ హారన్ సౌండ్. SSR school తొందరగా వచ్చేసిర్రా ఈరోజు. ఫోన్ చేయకపోతే నేను కూడా ముందే వచ్చేసి రెడీగా ఇగో చెట్టు నీడకు ఉంచున్నా మంచిగా. చెట్టు నీడకి ఎండ కొడుతుంది కదా మరి, ఎండలో ఎడ నిల్చోవాలి, అందుకని నీడకు కూర్చున్నా మంచిగా.
ఎందుకు?
చెట్టు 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 కింద బండి ఆపే.
చెప్పలే శ్రావ్య అనన్య సాయి, అనన్య సాయి తెలుసా?
తెలియదు నాన్న. మీ ఫ్రెండ్సా?
కింద నర్సరీ క్లాస్.
కింద నర్సరీ క్లాసా? ఆహా, నీ ఫ్రెండా?
కాదే, నర్సరీ క్లాస్ శ్రావ్య అది.
శ్రావ్య నీ ఫ్రెండ్ గారా మరి?
అలా చెల్లె ఎట్లుంటుంది మరి?
ఓహో, వాళ్ళ చెల్లె పేరు
అనన్య సాయి.
అనన్య సాయి, నర్సరీ. నీ క్లాస్ కాదు. నీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు మరి?
రుతిక రెడ్డి ఇంకా
శ్రావ్య.
అలా చెల్లె.
అరే వాళ్ళ చెల్లె నీ ఫ్రెండ్ ఎట్లయితారా? మీ క్లాస్ కాదు కదా నాన్న?
కాదు, 2 మెంబర్స్ చిన్నపిల్లలేమో డౌన్లు ఉంటారు.
ఓన్లీ బస్లో ఫ్రెండా? డౌన్లో ఉంటారా? మీరు పైన ఉంటారు కదా, మీరు ఫస్ట్ ఫ్లోర్ కదా నాన్న, వాళ్ళు కింద ఉంటారు. చిన్నపిల్లలందరూ కింద ఉంటారు.
ఎగ్జామ్స్ అవుతున్నాయి.
ఇప్పుడే కాదు నాన్న, 9th నుంచి మీకు ఎగ్జామ్స్.
బుక్లు చిన్న బుక్లు వస్తున్నాయి.
అదే రివిజన్ పెట్టించినట్టు.
FA1 revision అని.
ఓకే డన్, వెళ్దామా ఇంటికి వెళ్దామా? పద కూర్చో.
స్కేల్
స్కేల్ ఇక్కడనే పెట్టినాకో. ఈ ఐరన్ స్కేల్ నువ్వు తీసుకోవద్దు, ఐరన్ స్కేల్ నీకెందుకు నాన్న, ఇంటికనే పెట్టాలి అది, సరేనా? ఎక్కువ బండి ఎక్కు.
సరే.
శివనక్క వాళ్ళు వెళ్ళిపోయారు నాని.
ఎందుకు?
అయ్యా వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది, వెళ్ళిపోయారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. హాలిడేస్ అయిపోతాయి కదా, హాలిడేస్కి వచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. పొద్దున్నే వెళ్ళిపోయి ఇందాకనే వెళ్ళిపోయారు.
అవునా, రేపు హాలిడే నాకు, అందరికి హాలిడే.
నువ్వు కదా జస్ట్ ఎవరికి నీకెందుకు రావాలి? రేపు సాటర్డే నాన్న. ఎవరు చెప్పారు హాలిడే అని?
హాలిడే అని డైరీలో రాసి ఉంటుంది.
అవునా? ఆహా, గుడ్ గర్ల్. The go.
నేనే రాసిన, ఎవ్వరు చూడకుండా రాసిన.
Okay done.
Board మీద రబ్ చేసి రాసిన నేనే.
Go and fresh up. Fresh up అయిన తర్వాత ఇంట్లోకి వచ్చి సరేనా? తమ్ముడు పడుకున్నా మరి ఏం చేస్తుండవు? పడుకుండ్రు తమ్ముడు పడుకుండు. ఆయన కాస్త కష్టపెట్టినావు అది అలా పడుకోబెట్టి నీకు.
మమ్మీ
ఓ మమ్మీ వాళ్ళు లేరు, మమ్మీ వాళ్ళు హాస్పిటల్కి పోయినా, ఈవినింగ్ వస్తారు సరేనా?
పిన్ని
పిండి పడుకుంది, తిందాం, నువ్వు వచ్చినాక తిందాం. రాపో నువ్వు, రాపో, ఫ్రెష్ అప్ రాపో. సాల్ట్ కలవలేదా?
కొంచెం తక్కువ.
ఎప్పుడైనా సాల్ట్ వేసుకోంగా మనం అసలు. అయితే ఏసుడే శీష తక్కువ వేసింది అలా కొద్దిగా కర్రీలా. నేను కూడా టేస్ట్ చేసిన ఆల్రెడీ. స్లైట్ తక్కువ ఉంది, ఎందుకంటే పెద్దమ్మకు భయపడి అసలు మీరు సాల్ట్లు వేస్తలేరు, కానీ మళ్ళీ పెద్దమ్మ రిటర్న్ వేసుకుంటుంది.
సాల్ట్ లేనిది తినది.
అదే బీపీ షుగర్ ఉందంటే కానీ మరి సపోర్ట్ ఎట్లా తింటారు అని చెప్పేసి మామూలుగా వేసుకొని తింటుంది. మనం మాత్రం మొత్తానికే మర్చిపోయినాం ఉప్పుని.
అలవాటు కదా.
ఇవైతే మరి
కూరలు ఎంత ఉంటే అంతనే, ఇక మళ్ళీ ఎక్స్ట్రా ఉప్పు వేసుకొని తినడం లేదు.
అదే గట్టిన అలవాటు అయింది మంచిగా. సో ఈరోజు వచ్చేసి మనం క్యాప్సికమ్ కూర ఉన్నాము. ఇక్కడికైతే వచ్చేసినాం మళ్ళీ. సో మునియాన్ని కూడా అన్నం పెట్టేసినాం. ఇప్పుడే సగం తిన్నాను, ఇంకా సగం తింటుంది. తిను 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 తినిగా తినిగా, మళ్ళీ దాన్ని ఆపితే మళ్ళీ కష్టమవుతుంది. గంజి కూడా తీసుకొచ్చి మళ్ళీ దీంట్లో పోసేసినాం పసిగడి కోసం అని చెప్పేసి. మేకలు ఇప్పంగానే సాయంత్రం తాగేస్తాయి. ఒకవేళ మేక తాగాలి అనుకో ఆవు వస్తుంది కాబట్టి ఆవు తాగేస్తుంది. సో రెండిట్లకి యూజ్ అవుతుందని చెప్పేసి ఇట్నే పెట్టేసినాము. గడ్డి మొత్తం పొట్టు పొట్టు అయిపోయింది. నైట్ వానకి మన గడ్డ మేకలు ఇగో ఆ కవరు జారిపోయింది, మొత్తానికి మొత్తం తడిసిపోయింది, ఘోరంగా అంటే ఘోరంగా తడిసిపోయింది రాత్రి వానకి. ఈ పిల్లలు మొత్తం ఇప్పుడు ఆరిపోయినాయి మంచిగా. హై ఈ గొర్రెలు సపరేట్ ఉన్నాయి కదా, గొర్రెలు మంచిగా అయినాయి చూడు, మంచిగా కడిగినట్టు అయినాయి వర్షం మొత్తం తడిసిపోయి. ఈ మేకలు కూడా ఆల్మోస్ట్ ఎండినాయి. పప్పాది ఓహో దాన మొత్తం తడిసిపోయిందా?
వానకు
వానకు ఉడిచింది కదా, ఇగో ఇక్కడ పర్చి ఉంది చూడు, ఇది మొత్తం ఉరిసి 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 దానా తేడబెట్టినా దాంట్లో మొత్తం నీళ్ళు పడి మొత్తం పొట్టు పొట్టు నానిపోయింది. అలా ఉందా ఇంకా దానా?
నాకున్నది.
అయితే అలా ఇప్పుడు సాయంత్రం మళ్ళీ కలిపి పెట్టాలి. ఇగో ఇంట్లో కూడా మళ్ళీ నీళ్ళు ఏర్పడుతుంది కానీ అట్లుంటే తినే అవి నీళ్ళు నీళ్ళు ఉంటే తినదు.
తింటే
చూద్దాం పెట్టినైతే పెట్టి ఇప్పుడు ఆ మిగిలిన వాటర్లో మళ్ళీ సేమ్ సాయంత్రం కడిగినాం అనుకో, అది నానబెట్టి పెట్టినాం అనుకో సెట్ అయిపోతుంది. ఇక అంతకు మించి దాన్ని ఏం చేయలేం. ఈ పొద్దుగాల సెట్లు ఘోరంగా ఉండే, ఇప్పుడు మంచిగా అయినాయి చూడు. దెబ్బకు ఎండిపోయినాయి మొత్తం. పొద్దుగాల పచ్చి పచ్చిగా ఉండి ఏర్పల్లే, దొడ్డు కూడా పచ్చిగా ఉండే. ఇగో ఏం పెడతారు ఏం పెడతారు ఉరికొస్తుంది పయమాక, ప్రతిసారి దగ్గరికి ఉరికొస్తుంది. చెప్పు ఏం కావాలి బుజ్జి, ఇందా ఏం కావాలి నీకు? పడుకోరు కొద్దిసేపు పడుకో, మంచిగా రెస్ట్ తీసుకోరి. ఎంత ఎండ కొట్టాను ఏం కాడ గుడిసెలు వండుకోకుండా ఎండకే వండుకుంటా ఎగదెక్కుంటా ఎందుకో ఏమో మరి మేకలు. గొర్రెలనే ఒక దగ్గరికి వచ్చి ఒక దగ్గర మూలగా ఉంటాయి కానీ ఇవైతే ఎండకే ఉంటాయి, ఎప్పుడు చూసినా ఎండకే ఉంటాయి. పడుకో బెట్ట పడుకోరు. ఏం కావాలి నీకు? ఎట్లా చూస్తుంది చూడు, ఎట్లా చూస్తుంది చూడు. పడుకో పడుకో. గొర్రె పిల్లకైతే మంచి దాన పెట్టేసినాం, ఇందాక తీసిన దాన. ఇక మిగిలిన దాన మిగిలిన వాటర్ ప్లస్ ఇక్కడ కుడిది ఉన్నది కదా, మంచిగా ఇప్పంగా ఇట్లా అదొకటి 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 తాగుతూ ఉంటాయి అనమాట. ఇవి తాగిన తర్వాత ఇక బయటకు వెళ్ళిపోతాయి. మళ్ళీ సాయంత్రానికి కూడా వస్తాము, సాయంత్రం రాగానే మళ్ళీ సేమ్ వచ్చి తాగి షెడ్లోకి వెళ్ళిపోతాయి అనమాట. రైట్, ఇప్పుడు మంచిగానేనా? పొద్దునకి ఇంత ఇప్పటికి ఎంత తేడా ఉన్నాయి మేకలు.
ఉండదా మరి?
మరి వర్షం తడిస్తే నిజంగా తట్టుకోవడం చాలా కష్టం.
హే,
ఇంకా కంటిన్యూస్గా వర్షం కడితే మరి పరిస్థితి ఏంది? ఇట్లా ఫుడ్ ఎట్లా?
ఏదో ఒక గంట సేపు పేల్చినా తింటాయి.
ఒక్కోసారి 2-3 రోజులు వెళ్ళ కూడా కొడుతుంది కదా, అలాంటి పరిస్థితి ఏంది?
నిన్నటోలే ఒక గంట సేపు వేసినా మేస్తాయి.
నిన్న టైం దొరికింది కాబట్టి గంట సేపు మీద ఆవిడ తెలిసిపోతుంది, అరే దొరికిందే చేస్తాను చప్పు తప్పు చంపుతాయి ఇక.
చంపినాయి నిన్న.
కానీ ఎంతైనా కష్టమే వానాకాలం.
ఎంత
ఇవి మేకలు కాబట్టి అదొకటి ఏరుకుంది. గొర్రెల పరిస్థితి ఏంది? నీళ్ళు కింద మొత్తం పచ్చి పచ్చిగానే ఉంటుంది, అలాంటి గడ్డి దొరుకుతాయి వీటిలకు ఇబ్బందే.
గొర్రెలు నీళ్ళు తింటాయి. ఇబ్బందే.
కానీ చాలా జాగ్రత్త.
ఏ మూగ వరకు కష్టమే.
కష్టమే. ఏ ఒక ఏ కాల అంటే అందుకనే 3 కాలాల పాటు మనం పెంచితేనే మనకు ఒక ఐడియా వస్తుంది, అనుభవం అవుతుంది.
అనుభవం అవుతుంది.
వాటిని ఎట్లా కాపాలో మనకు కూడా ఒక ఐడియా ఉంటుంది అనమాట.
అట్లా.
ఇక అటు ఇటు సమ్మర్ గడిచిపోతుంది అనుకో. ఇక మళ్ళీ ఇప్పుడు వచ్చేది వానాకాలమే కాబట్టి జర పచ్చగా అవుతుంది, గొర్రెలకు మంచిగా ఉంటుంది, మేకలకు కూడా ప్రతి ఒక్క కొమ్మ దొరుకుతుంది.
హై.
ఇక ఎండుగడ్డి కూడా వేస్తున్నాయి లాస్ట్కి వస్తే. ఏయ్ దా, ఇగో దీనికైతే ఎప్పుడు లోపలనే దానం పెడతారు. లోపల ఏముంది వాసన ఏమంటారు మురక చూస్తా, వాసన పసిగట్టి మరి లోపల పోతుంది, అట్లా చేస్తుంది అనమాట అది.
చిన్నది చెప్తున్నాను.
ఓ my God, shed కాడ పోయి వచ్చేలోపు మళ్ళీ శిరీష మొత్తం పని చేసేసింది. బట్టలు బాసాను మొత్తం, బాసన ఉతుకునే తెలియదు, బట్టలు అయితే మొత్తం కంప్లీట్ చేసేసింది. ఈ అన్న వాళ్ళకి టైం పడుతుందట. Hi Nani, good morning.
Hi, good evening.
Good evening. Good evening రా, సాయంత్రం అవుతుంది రా. ఓయ్ ఇది ఆయిల్ రా, మిషన్ ఆయిల్, ఇలాంటివి వాడుతున్నావు వద్దు నాన్న.
లేదు లేదు ఆయిల్
ఆయిల్ లేదా? హాయ్ క్రియాన్స్, లేచింది ఆయిల్?
అందుకే పడుకుంటా.
ఎప్పుడు లేచింది చేసా క్రియాన్స్?
ఇంత ముందుకే.
ఆహా, మామ సతాయించిండా?
లేదు, పడుకునేటప్పుడే సతాయించిండు, మంచిగా పడుకుండు, ఇప్పుడు లేచిండు. ఇది ఎందుకు, ఇది వద్దు ఆయిల్.
పని మొత్తం అయిపోయిందా? పని మొత్తం అయిపోయిందా?
అయిపోయింది పని, బాసలు అయిపోయినాయి. ఇంత ముందుకే బట్టలు ఉతికినా, అంటే ఎండ కొడుతుంది కదా.
అన్న ఫోన్ చేసిండు, అక్క అడ్మిట్ అయిందట, టైం పడుతుందట, మేబీ వస్తే నైట్లోపు వస్తాము, లేదంటే రేపు పొద్దున్నే అవుతారా అని అన్నాడు.
ఓకే.
ఇక చెప్పలేము మరి, మ్యాక్సిమం రాకపోవచ్చు, ఎందుకంటే మన చేతులు లేని పని అది. ఇంకోటి ఏంటంటే ఇక ఆమె చాలా వీక్ ఉందంట, ఇక సెలవులు ఎక్కుతున్నారా అని అన్నాడు. చెప్పలేము మరి ఏ టైం అవుతుందో తెలియదు.
సరే సరే.
ఓకేనా నాని? మమ్మీ నైట్.
ఫోన్ చేయ ఒకసారి.
అబ్బా ఇందాక మాట్లాడినా కదా వీడియో కాల్ రాగానే. మళ్ళీ చేస్తావా? సాయంత్రం చేద్దాం, మనం తినేటప్పుడు చేద్దాం. ఇప్పుడు లేపలేరా ఫోన్ లేపలే, అందుకనే పప్పకి చేసిన, పప్ప బయట ఉందంట. సరేనా? ఏ కిరణ్ వీడు ఎట్లా చేస్తారు నైట్ ఇవాళ చూడాలి ఇక. ఏమనకురా పిల్లలు, నిజంగా పిల్లలు చిచ్చర పురుగులే. వాళ్ళకి పాలు తాగకపోయినా టైం అయింది సాయంత్రం.
పాలు పెడితే ఇప్పుడే పని అయిపోయింది. ఇక బట్టలు ఎండేసి పాలు పెడదామని వచ్చిన.
బట్టలు అయిపోయినాయి ఆల్మోస్ట్.
బట్టలు అయిపోయినాయి కానీ మనకి
నేను కూడా షెడ్ నూకేసేసరికి ఈ టైం అయింది.
అంటే పాలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఈ పాలు అట్లుంటాయి కాగబెట్టాలి.
మళ్ళా కాబెట్టి ఎందుకైనా మంచిది, ఎందుకంటే ఫ్రిడ్జ్కి అలవాటైన వాళ్ళు నార్మల్ కూరగాయలు ఏ కూరగాయ బయట పెట్టినా కదా ఫసక్ అయిపోతుంది ఒకటేసారి.
అట్లనే అవుతుంది ఇప్పుడు మనకి.
నైట్ వచ్చేటప్పుడు అయితే కొత్త పొయ్యి కొనుక్కొచ్చినాం.
అమ్మా
పొయ్యి వీడియో తీయలేదా మీరు? తీయలే. నైట్ కొత్త పొయ్యి కొనుక్కొచ్చినాం వచ్చేటప్పుడు. గ్యాస్ మనకి ఉండే కదా ఎక్స్ట్రా, సో మన పొయ్యి అడిగిపోయింది, వంట సామాన్లు అడిగిపోయినాయి కాబట్టి ఈడ కూడా ఒక ఉండాలని చెప్పేసి కొనుక్కొని వచ్చినాం.
ఆమా వాటర్ అట్లా అంటే
పాలా నాకు ఆకలి టైం వాటరా? ఆహా తాగుపి. అరే వాటర్ ఇవ్వడం మర్చిపోయిన తెలుసా. అబ్బా కరెంట్ కూడా పోయింది, ఫిల్టర్ వాటర్ తీసుకురావాలి. అరే గానికి దానికి సెల్ఫీ పెట్టు శిరీష, సెల్ఫీ పెట్టు.
ఇస్తా ఇస్తా ఇస్తా. ఇగో
చూపురా మమ్మీ చూడరా,
అమ్మా
కనబడుతుందా? ఆన్ స్మైల్, ఆన్ స్మైల్.
చేకోలే షెడ్డు కాడికి పోయేసి
ఇచ్చి ఎక్కువనికే పోతుంది ఇప్పుడు ఆడు, సిగ్గుపడుతున్నాడు. తిన్నా చెప్పురా రే.
తిన్నా. ఇగో బుర్ర బయటికి వెళ్ళింది.
ఆడు మూత కడాలి ఇంకా తిన్నాక చూడకు. తిన్నావా? ఆడు బీరిపోయాడు. మాట్లాడరా.
మాట్లాడు. ఓయమ్మో
అమ్మేదిరా, అరే మమ్మీదిరా అల్లుందా?
ఏ అల్లుందంట.
మరి పప్ప పప్ప పప్పేడి?
పోయి పోయి.
పప్ప కారు పోయిండు. కారు పోయిండు. వినబడదు. నాకు కనబడుతుందా? కనబడుతుంది లైట్ లైట్గా. మాట్లాడరా క్రియాన్, సరేనా?
పిన్నిని సతాయించకు.
అర్థమవుతుంది ఆయనకి.
అర్థమవుతుంది. ఆడు ఇంకా ఆడు రివర్స్ చేస్తాడు నువ్వు అట్లా చెప్తే.
నేను వస్తా, రాత్రికి వస్తా, లేకపోతే సాయంత్రం వస్తా, రేపు వస్తా.
సరేనా? బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు. ఓకే బాయ్ బాయ్.
సరేనా?
అమ్మకి పప్పి.
మమ్మీకి పంపిరా. అబ్బో బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇంకోసారి ఇంకోసారి బాయ్.
సరేనా?
చాలు ఇక, చాలు.
మమ్మీ.
అదే ఫోన్ కదా.
ఫోన్ చెయ్యి.
సరే.
తాగురా పాలు తాగు. కరెంట్ పోయింది. యాక్చువల్లీ వీళ్ళు పోసిన పాలేమో క్రియాన్స్ తాగిండు. తాగినాక మళ్ళీ నాణ్యం కోసం పాలు పోస్తే పాలు గుంజుకొని నాకు కావాలని చెప్పేసి తాగుతున్నారా? నీకు తాగిపిస్తుండా?
ఫస్ట్ నుంచి ఏమో పాలు లేవు స్పూన్లా. ఫస్ట్ నుంచి ఏమో మళ్ళీ ఇట్లా పెడుతున్నా.
ఒలికిపోతాయి.
అయ్యో అనుకోయింది.
అయ్యో ఉరుకో వస్తున్నారు, ఉరుకో తాగురా నాని, తీసుకో నాని, నువ్వే తాగేసే, నువ్వే తాగేసే, వద్దు వదిలేసే.
వద్దు, అక్కకి ఇచ్చే. నువ్వు తాగినావు కదా, అక్కయ్య అవి అక్కయ్య.
ఏ అక్క పెట్టా అవి, నువ్వు తాగినావా నాన్న? వదిలేసే వదిలేసే ఇక చాలు, నీకు చాలు నాని.
నాని ఫాస్ట్ ఫాస్ట్ తాగేసి నాని, సరేనా?
అంత తొందర తొందర రాసిరా, మళ్ళీ వచ్చి గుంజుకుంటుంది వాడు.
ఇవి నువ్వు తాగేసినావు అయిపోయినాయి. లేకపోతే ఇలా కొన్ని పోయమ్మ, కొన్ని పోయి కొన్ని చాలు.
ఫినిష్ ఫినిష్. ఏ తాగడు చిరిచి ఆడ అయిపోయింది. వాడు ఆని వాని సొంతంగా అడిగిండు అనుకో, అది తాగడు, అట్నే చేస్తాడు. తాగడు, నాకు తెలుసు అని గురించి.
తాగిండు బాబా, పాలు తాగిండు. ఆమె
వాడిని తాగిండు అయిపోయిందా, మళ్ళీ ఇంకోసారి ఆ అంటాడు, అప్పుడు తాగడికి అయిపోయింది.
అవు ఆమె దగ్గరికి ఎట్లా పోతుంది చూడు.
ఇప్పుడు ఆమె తాగితే వాడు ఓవరోడు అనమాట. ఇప్పుడు వదిలేసు.
తాగుతలేడు, మళ్ళీ తాగుతాడు అన్నట్టు కూడా కాదు, అనుకో వస్తుండు. చీ అంటావు.
అగో అరే
తాగేసి
ఈ గడికి ఉంచుతలే కాబట్టి
నువ్వు
మీగడ నాన్న
చీ అన్నాడు.
బాగుంటుంది, నీకు కావాలని వేస్తున్నాను, మీ కూడా మంచిగా ఉన్నది.
పక్కకి తీసి పెడతామంటే ఫ్రిడ్జ్లో ఏం లేదు, ఇలా
కరెంట్ వచ్చిందిరా, కరెంట్ వచ్చింది. Claps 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 claps. So finally 2012లో ఉన్న టీవీ అయితే మన ఫిలిప్స్ 30 inches 32 something, నాకు కూడా అంత ఐడియా లేదు. అప్పటి టీవీ ఇన్ని రోజుల వరకు పనిచేస్తుంటే ఎంత గ్రేట్ అసలు. మా టీవీ ఇప్పుడు ఆడ హైదరాబాద్లో పెట్టినాం కాబట్టి ఈ టీవీ తీసి ఏమైందిరా ఇప్పుడు వాడుతున్నాం అనమాట. దీనికి యాక్చువల్లీ రిమోట్ కూడా లేకుండే, ఈ రిమోట్ తీసి నానా తిప్పలు వాడి టేపు గీపు అన్నీ వేసేసి దీన్ని సెట్ చేసి పెట్టిన. 3 దగ్గర టేప్ వేసి దీనికి ఈరోజు అంటే ఉన్న రోజులన్నా ఇప్పుడు ఇక్కడ టీవీ పనిచేసేటట్టు సెట్ చేసి పెట్టిన, మంచిగా ఉంది, వర్క్ చేస్తుంది. ఆల్రెడీ సెటప్ బాక్స్ ఈయన ఉంది కాబట్టి దాన్ని కనెక్షన్ చేసేసి టీవీ రిమోట్ అయితే పెట్టేసిన. ఇక్కడ అత్తోష్ పుత్తోష్ ఆడుతుండు. చెప్పు, ఆడు, ఎగిరి దుంకురా, ఆడుకో ఆడుకో, మంచిగా ఆడుకో. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకి ఇక టీవీ అంటే నిన్న బోర్ కొట్టింది కదా, అట్లా బోర్ కొట్టకుండా ప్రజెంట్ అయితే ఇక ఈ టీవీ యూజ్ చేస్తూ ఉన్నాం. బాగా పర్లేదు, టీవీ వెనక మొత్తం ఖరాబ్ అయినా కానీ ముంగడైతే నీట్గానే ఉంది, మంచి సౌండ్ అయితే, సౌండ్ క్వాలిటీ చాలా తక్కువ ఉంది. ఇక దాన్ని ఏం చేయలేము ఎందుకంటే చిన్న టీవీ కాబట్టి.
సో ఓకే, ఇప్పుడు మందం అయితే వచ్చేసి శిరీష కూడా మళ్ళీ వంట ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది. వంట అంటే ఆల్మోస్ట్ ఓన్లీ మా ఇద్దరు ముగ్గురు మట్టుకే. ఆల్రెడీ మధ్యాహ్నం రైస్ కొద్దిగా మిగిలినట్టుంది, కొద్దిగా మునియానికి అవుతుంది, కొద్దిగా మనకవుతుంది. ప్లస్ ఇప్పుడు నాన్నగారు కూడా కొద్దిగా తింటారు కాబట్టి నాన్నగానికి, నాకు, శిరీషకు, పప్పకి, అంటే పప్ప కూడా కాదు, పప్ప ఓన్లీ మళ్ళీ సపరేట్ కుక్కర్ పెట్టినాము.
క్రియాంష్ బ్రౌన్ రైస్
బ్రౌన్ రైస్, పప్ప బ్రౌన్ రైస్ తింటాడు. సో మన మటుకే కాబట్టి మనం మిగిలిన మునికి అవుతుంది అని చెప్పేసి నార్మల్గా కొద్దిగా ఒక గ్లాసు నరబెట్టింది.
నలుగురికి.
నలుగురు 1 2 3 4. అబ్బా వాళ్ళిద్దరు నువ్వు లెక్కేసినావా? వాళ్ళు ఇంత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేయాలి.
వాళ్ళకు కూడా ఇప్పుడు అక్క లేదు కాబట్టి కొద్ది కొద్దిగా.
రైట్, ఇప్పుడే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే అన్నం కాగానే బయట పెట్టినాం అనుకో, మనం తినే లోపు మెల్లగా తింటూ ఉంటాడు వాడు, సతాయిస్తాడు కదా అని మళ్ళీ బొమ్మలు పెట్టి టీవీ పెట్టి, ఇన్ని రోజులు టీవీ టీవీ అన్నాడు, ఇప్పుడు టీవీ పెట్టినా ఇక టీవీ చూసుకుంటున్నా బయట తిప్పుకుంటున్నా జర్ర అని నిలబెట్టినామంటే ఓ పెద్ద పని అయిపోతుంది. దాని తర్వాత మనం లైట్గా తినొచ్చు. కానీ కూరగాయల పరిస్థితి, ఏ కూరగాయలు ఈ రోజు మన ఊర్లో మార్కెట్ కూరగాయలు తెద్దామంటే తెచ్చి పెట్టుకుని ఫ్రిడ్జ్ లేదు. సో తొందరగా ఖరాబ్ అయిపోతాయి. ఎప్పుడప్పుడు తెచ్చుకుంటే బెటర్ అని అనుకుంటున్నా. సో చూద్దాం, ఇప్పుడు మటుకైతే నడుస్తుంది, రేపటికి కూడా నడుస్తుంది. ఇక రేపు పొద్దు
కానీ ఎప్పటికప్పటికంటే మన ఊర్లో దొరికేవి కదా బావా.
ఇక ములుగు పోవాలి. ఇక ఈ అక్క ఇట్లా మరి రేపు వస్తారు కాబట్టి చూద్దాం.
వచ్చేటప్పుడు
రేపు వచ్చేటప్పుడు 2 కూరగాయలు తెమ్మని చెప్పాము ఒక 2 డేస్కి. ఈ తర్వాత మళ్ళీ బుధవారం గురువారం ఏదో ఒక దగ్గర ములుగులో కానీ ఈడ కానీ మార్కెట్లోనే ఉంటాయి కదా, ఆడికి పోయి తెచ్చుకున్నామంటే సరిపోతుంది. ఇక ఫ్రిడ్జ్ లేకపోతే తెలిసినాగా ఆ బెండకాయ ఖరాబ్ అయ్యాయి, ఏదో ఒకటి ఖరాబ్ అయితేనే ఉంటుంది, తొందరగా ఖరాబ్ అవుతుంది.
మళ్ళీ ఎండాకాలం కాబట్టి తొందరగా ఖరాబ్ అవుతున్నాయి అట్లా.
కర్రీస్ కూడా ఖరాబ్ అవుతాయి, కూరగాయలు పెడతాడు తొందరగా ఖరాబ్ అవుతాయి అనమాట. అది అయినట్టుంది రైస్ ఇంకా కాలే, కుత్తు కుత్తు అంటుంది.
కావాలి ఇంకా పడుతుంది. కొంచెం ఒక 5 minutes అయితే అయిపోతుంది.
Done done, carry on carry on.